చేసి ఆ ప్రభుత్వాన్ని దించి వేరే. కాబట్టి ఈరోజు సోషల్ మీడియా సామాజిక మార్పులో జరుగుతూ ఉంది. సోషల్ మీడియాకు రెండు పార్శ్వాలు ఉంటాయి, మంచి చెడు. పిల్లలను తప్పుదారి పట్టించేటువంటి ఒక ఒక పక్క అయితే అనేటివి కూడా సోషల్ మీడియా ద్వారా ఈరోజు ఇంకో పక్క సమాజానికి ఉపయోగపడేటువంటి పాత్రను కూడా నిర్వహించడం జరుగుతుంది. పైన మహిళలపైన జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా దానికి వ్యతిరేకంగా ఆన్లైన్ పిటిషన్స్ సేకరించి ప్రభుత్వానికి తెలియజేసి, అంటే అనేక మంది ఈ విషయం పట్ల ప్రభుత్వం పట్ల ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యను ఫలానా సమస్యను పరిష్కరించడానికి వీళ్ళందరూ దీనికి సపోర్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయం పాలకులకు తెలవడానికి, సమాజంలో తెలవడం కోసం ఈ ఆన్లైన్ మీడియాను ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంది. కరోనాకు ముందు అంత పెద్ద ఎత్తున దీన్ని ఉపయోగించుకునేటువంటి దాఖలాలు లేవు మనం. దీనికి పెద్ద ప్రాధాన్యత కూడా ఇవ్వడం లేవు. కానీ కరోనా సందర్భంలో మనుషుల మధ్యలో సంబంధాలు దిగిపోయినాయి. మనిషిని మనిషి కలిసేటటువంటి పరిస్థితి లేదు. మనిషిని చూస్తే మనిషి భయపడేటువంటి పరిస్థితి వచ్చింది. అలాంటి సందర్భాల్లో మనం జూమ్ మీటింగుల ద్వారా, సోషల్ మీడియా ద్వారా మన ఉద్యమాన్ని మన మన కార్యకర్తలతో, మన నాయకుల మధ్య సంభాషించుకోవడానికి ఇది ఒక సాధనంగా మనకు ఉపయోగపడింది కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఉద్యమాల్లో పనిచేసే కార్యకర్తలు మనం, వామపక్ష ఉద్యమంలో పనిచేసేటువంటి కార్యకర్తలుగా మీరంతా ఉన్నారు కాబట్టి మనం ఎంతసేపు